Welcome to Andhra Pradesh news.
భవన నిర్మాణ కార్మికుల సంఘం, భారత కార్మిక సమైక్య సంఘాల మండల కార్యవర్గ ఆధ్వర్యంలో సోమవారం IFTU జిల్లా కార్యాలయం నుండి కార్మికులు పెద్ద ఎత్తున ఎర్ర జెండాలు చేతబూని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీలను అమలు చేయాలని నినాదాలు చేస్తూ సైదాపురం పుర వీధుల్లో ప్రదర్శనగా బయలుదేరి బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో చేశారు. అనంతరం సైదాపురం కార్యాలయం వద్ద ధర్నా ఆందోళన చేసి సైదాపురం మండల తహసీల్దార్ వారికి వినతి పత్రం సమర్పించారు. ఆ సందర్భంగా జరిగిన ధర్నా కార్యక్రమంలో IFTU జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న భవన నిర్మాణ కార్మికులు సుమారుగా నలభై రకాల వృత్తులలో పనిచేస్తూ భవన నిర్మాణ రంగాన్ని నమ్ముకొని జీవిస్తున్నారన్నారు. గడిచిన ఆరు సంవత్సరాలుగా భవన నిర్మాణ రంగం ఉపాధి కోల్పోయి కార్మికులు దుర్భర జీవితం గడుపుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో భవన నిర్మాణ కార్మికులు బాడుగ ఇళ్లల్లో ఉంటూ బాడుగలు కట్టుకోలేక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో సైదాపురం మండలం మొలకలపూండ్ల గ్రామ సర్వే నంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు నందు పదమూడు ఎకరముల ప్రభుత్వ భూమి ఉంది. సదరు భూమిలో కొందరు ఇళ్లు నిర్మించుకొని నివసిస్తున్నారు. మరికొంతమంది అక్రమంగా ఇళ్ల స్థలాలు ఆక్రమణ చేసి ఉన్నారు. సదరు ఇళ్ల స్థలాలను ఆక్రమణలు తొలగించి భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలను నిర్మించాలని గతంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మరియు తహసీల్దార్ వారి కార్యాలయాల వద్ద ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం మరియు భారత కార్మిక సంఘాల సమైక్య IFTU మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా ఆందోళన చేసి వినతి పత్రం సమర్పించామన్నారు. స్పందించిన జిల్లా కలెక్టర్ గారు సైదాపురం మండల కేంద్రంలో సర్వే నంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు నందు ఆక్రమణలు తొలగించి భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేయాలని తహసీల్దార్ వారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సైదాపురం మండల తహసీల్దార్ కార్యాలయం ప్రక్కన సర్వే నంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు ప్రభుత్వ భూమిని భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేస్తామని సైదాపురం మండల తహసీల్దార్ హామీ ఇచ్చారు. సదరు హామీలను అమలు చేయాలని అనేక పర్యాయాలు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి విన్నవించుకున్న భవన నిర్మాణ కార్మికులకు న్యాయం జరగలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేస్తామని ఇచ్చిన హామీలను అమలుపరిచి, అలాగే జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు సైదాపురం మండల కేంద్రంలో సర్వే నంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు నందు ఆక్రమణలు తొలగించి భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొండపు చెంగల్రావు, IFTU జిల్లా నాయకులు డేగా శ్రీనివాసులు, IFTU జిల్లా నాయకులు దుడ్డు నవకోటి, భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు మహంకాళి అనిల్, భవన నిర్మాణ కార్మిక ప్రధాన కార్యదర్శి పెనమాల వెంకటరమణయ్య, సంఘం మండల ఉపాధ్యక్షులు తమ్మిశెట్టి పోలయ్య, కార్యదర్శి దేవళ్ల వెంకటేశ్వర్లు, ఏటూరు జనార్దన్, సంఘం మండల కోశాధికారి దేవళ్ల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు. మంచి పోట, మంచి పోట. వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు.
ఈ భూమిని బిల్డింగ్ వర్కర్స్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు మేడం. అయితే ఈ రోజు కూడా అది రోజు రోజుకి ఆక్రమణ గురైపోతూ ఉంది. బిల్డింగ్ వర్కర్స్ సంబంధించింది మాత్రం చట్టంలో వాళ్ళకి సం- వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేక కాలనీ ఇవ్వాలి, వసతులు కల్పించాలి, మౌలిక వసతులు కల్పించాలి ఉన్నప్పుడు కూడా దాన్ని అధికారులు రోజు వరకు కాలయాపన చేసిన వల్ల కార్మిక వర్గం మొత్తం కూడా బాడీలో ఉండి వాళ్ళ జీవన విధానం సిద్ధమైపోతుంది మేడం. ఒకవైపు తెలుగుదేశం ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం రెండు సీట్లు ఇస్తాము, అదేవిధంగా గ్రామాలలో మూడు సీట్లు హామీ కూడా ఇచ్చినారు మేడం. అందుకని ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం బిల్డింగ్ వర్కర్స్కి అయితే గతంలో ఏదైతే హామీ ఇచ్చున్నారో హామీ ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి స్థలాలు మొత్తం కూడా ఆక్రమణ గురైనాయి కాబట్టి ఆ ఆక్రమణ మొత్తం తొలగించి ఐడెంటిటీ కార్డు పొందిన వాళ్ళు మా బిల్డింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఐడెంటిటీ కార్డు పొందిన వాళ్ళు దాన్ని ఆధారం చేసుకొని వాళ్ళందరికీ ఇక్కడ మూడు సీట్లు ఇవ్వాలి ఇచ్చి పక్కా గృహం నిర్మించాలని డిమాండ్ చేసి ఈరోజు మీ ఆఫీస్ వద్ద ధర్నా చేసి మీ ఫ్రెండ్స్ పత్రిస్తున్నాం మేడం.
సంవత్సర కాల పరిపాలనలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన చెప్తున్నటువంటి కూటమి నాయకులు ఇవాళ ఎన్నికల సమయంలో అనేక హామీలు వర్షం కురిపించారు. ప్రధానంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తున్న భవన రంగ భవన నిర్మాణ రంగాన్ని మొత్తం కూడా కుదేలు చేస్తూ కార్మిక విధి విధానాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఆ వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్మిక సంక్షేమాన్ని మొత్తం గాలికి వదిలేసి వాళ్ళకున్న హక్కులు మొత్తం కూడా ఇవాళ నిర్వహణ చేస్తూ సర్క్యులర్ పన్నెండు పద్నాలుగు తీసుకుని వచ్చి వాళ్ళ సంక్షేమ పథకాలు నిలిపేసి ఉన్నటువంటి కోట్ల రూపాయలు మొత్తం కూడా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారిమలిచ్చింది. మరి ముఖ్యంగా ఆనాడు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేము ఎన్నికల్లోకి మేము మేము అధికారంలోకి వస్తే ప్రధానంగా ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది కార్మిక వర్గానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. మేము మొత్తం కూడా కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు నిర్మిస్తాం. అదేవిధంగా పట్టణాలలో రెండు సెంటులు, అదేవిధంగా గ్రామాలలో ఇవాళ మూడు సెంట్లు ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఇచ్చారు. మరి ఆ హామీని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం గాలికి వదిలేసి ఇవాళ కార్మిక వర్గ జీవన విధానంతో ఇవాళ చెలగాట మారుతా ఉన్నారు. దీన్ని దీన్ని ఐఎఫ్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి అనేక పోరాటాల్లో సైదాపురం మండల కేంద్రం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల్ని భవన నిర్మాణ కార్మికులకు, సంక్షేమ భవన కార్మికులకు ఇళ్ల స్థలం మంజూరు చేయాలని చెప్పని దశల వారీగా ఆందోళన చేశాం. ఆ ఆందోళన ఫలితంగా అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల్ని మొత్తం ఆక్రమణ తొలగించి భవన నిర్మాణ కార్మికులు గుర్తింపు ఉన్న కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఎంఆర్ఓ కార్యాలయం పక్కన ఉన్నటువంటి స్థలాన్ని భవన నిర్మాణ కార్మికులు కేటాయించారు. అయితే ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఇవాళ స్థలాన్ని మొత్తం కూడా భూమి కలిగినటువంటి ఇళ్ల స్థలాలు కలిగినటువంటి బడా బాబులు ఇవాళ ఆక్రమణ చేస్తా ఉన్నారు. ఆ ఆక్రమణలు ఇవాళ భవన నిర్మాణ కార్మికుల జీవన విధానం కుదేలైపోతుంది. ఒకవైపు సంక్షేమం లేదు, మరొకవైపున ఇవాళ ఆకలి సావులతో కార్మిక వర్గం అల్లాడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం దోషమని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తాం. అందుకని జిల్లా కలెక్టర్ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో, ఎన్నికల కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు ప్రధానంగా ఇళ్ల స్థలాలు ఆక్రమణ తొలగించి ఎంఆర్ఓ కార్యాలయంలో స్థలాలను ఆక్రమణ తొలగించి భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు నిర్మించాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని కూడగట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.